క్రీస్తు నామమున శుభవందనాలు. Greetings in the name of Jesus Lord our Savior. మనం చూసుకున్నట్లయితే మత్తయి సువార్తలో ఏడు ఏడు, అడుగుడు మీకు ఇవ్వబడును. మరి ఇప్పుడు చాలామంది, ఎందుకంటే ఆధ్యాత్మికంగా చాలామంది ఉంటారు, ఉపవాసాలు చేస్తారు, మోషే ఇచ్చిన ధర్మశాస్త్రం చదువుతారు, ఇంకా అనేక దాన ధర్మాలు చేసినా ఎన్ని చేసినా కానీ కొన్ని జవాబు అనేవి లేట్ వస్తాయి. లేట్ వచ్చినా పర్వాలేదు. అబ్రహాం ఏం చేసిండు? అబ్రహమా, నువ్వు ఉన్న ఉన్న తూరు పట్టణం వదిలి కానాన్ ఇల్లు అంటే ఇల్లు వాకిలి సమస్తం వదిలిపెట్టి కానాన్కు కాలి నడుకుతూ వెళ్తాడు. అప్పటి రోజుల్లో ఎన్ని శ్రమలు పడ్డాడో తెలియదు. కానానికి వెళ్ళి కూడా ప్రార్థన చేస్తే ఎన్ని సంవత్సరాలు ఓపిక పట్టిండు? ఇరవై ఐదు సంవత్సరాలు. మరి ఒక మనిషికి మనము ఒక మాట ఇచ్చినామంటే ఒక సంవత్సరం రెండు సంవత్సరాల తర్వాతనే సనుక్కుంటారు, అసలు అది తీరా అనుకుంటారు. కానీ అబ్రహాముకు దేవుడు ఏమని వాగ్దానం ఇచ్చిండు? నీకు పుత్రుని ఇస్తాను, అతన్ని గొప్ప జనముగా చేస్తాను, ఆకాశ నక్షత్రం ఆకాశం నక్షత్రం వలె సముద్ర తీరం వలె ఇసుక రేణుల వలె చేస్తా అన్నాడు. మరి అబ్రహాం ఏం చేసిండు? ఓపికతో సహనంతో ఇరవై ఐదు సంవత్సరం పద్నాలుగు సంవత్సరాలు ప్రార్థన చేసిండు. పద్నాలుగు సంవత్సరాలు అడుగు పెట్టగానే నా ఆస్తి ఎవరు వారసు కావాలని హాగర్తో వెళ్ళి ఇస్మాయిల్గా అంటాడు. చూసారా, ఆధ్యాత్మికంలో ఉన్న మీరు ఎన్ని దాన ధర్మాలు చేసినా, ఎంత ప్రార్థన చేసినా మీరు పొందలేని వాటిని పొంది ఉన్నామని నమ్ముడి. హెబ్రీ పత్రిక పదకొండో అధ్యాయం ఉంది, విశ్వాసుల వీరు వీరుల పట్టిక. అది మొత్తం ఫెయిత్ గురించే ఉంటుంది. ఇక్కడ ఆదము అవ్వల పుత్రుడైన హేబేలు కయీను నుంచి కొత్త నిబంధన వరకు ప్రవక్తలు అందరి గురించి క్షుణ్ణంగా ఉంటుంది దానిలో. కాబట్టి మీరు అప్పుల సమస్య, అనారోగ్య సమస్య, కుటుంబ సమస్య, ఏ సమస్య అయినా కానీ ఇట్లా సమస్యలు రాసుకుంటూ పోతే మనకు వంద రకాల సమస్యలు ఉంటాయి. ఈ సమస్యలు ఓవరాలంటే ఏమేం చేయాలి? మోషే ధర్మశాస్త్రం చదవాలి, ఉపవాసం చేయాలి, ప్రార్థన చేయాలి, ఇతరులకు దాన ధర్మాలు చేయాలి. ఈ నాలుగు చేసినాం అనుకోండి, మనకు ఎలాంటి శ్రమ ఉన్నా, ఎలాంటి ఇబ్బందులున్నా, ఎలాంటి ఇరుకులున్నా దేవుడు మేఘాల్ని కరిగించేసినట్టు కరిగించేస్తాడు. సో మనం ఏం చేయాలంటే ఓపికతో సహనంతో ఉండాలి. యోబు చూడండి, యోబు ఎంతో జాలి కనికరం గలవాడు, ఎంతో సహనం గలవాడు. ప్రస్తుతం ఊజు దేశం, అది ఊజు దేశం ఉంది బైబిల్లో. ఊజు దేశం అంటే ప్రస్తుతంలో ఒమాన్ అంటారు.